ఆ సమయమున శిష్యులు యేసు వద్దకు వచ్చి, పరలోక రాజ్యమున అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడిగిరి. యేసు ఒక బాలుని తన చెంతకు పిలిచి వారి మధ్యన నిలిపి, మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందినే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని మీతో వక్కాణిస్తూ ఉన్నాను. కాబట్టి తనను తాను తగ్గించుకొని ఈ బాలుని వలె రూపొందువాడే పరలోక రాజ్యమున గొప్పవాడు. ఇట్టి చిన్నవానిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరిస్తున్నాడు. ఈ చిన్నవారిలో ఎవరిని తృణీకరింపకుడు. ఏలైనా వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి సముఖమున సదా నిలిచి ఉన్నారని మీతో వచించు ఉన్నాను. ఇది ప్రభుని సువిశేషము. క్రీస్తు నాథుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసిని విశ్వాసులారా, అద్భుత బాలయేసు భక్తులారా, ఈరోజు తల్లి అయిన శ్రీసభ పవిత్ర కావలి సన్మాస్కుల పండుగను కొనియాడుతూ ఉంది. లేక పవిత్ర కావలి దేవదూతల పండుగను కొనియాడుతూ ఉంది. ఎవరు ఈ దేవదూతలు అంటే, దేవుడు ఆదిలోనే వీరిని సృష్టించాడు. విధేయత కలిగి జీవించిన వారు దేవుని సన్నిధానములో ఉంటూ ఆయనను ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన నామమును ఘనపరుస్తూ మహిమపరచువారే దేవదూతలు. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా నడుచుకున్నారో వారిని ఆయన సన్నిధానము నుండి, ఆ పరలోకము నుండి గెంటి వేశాడు. అలా గెంటి వేసిన వారిలో లూసిఫర్, సాతానుకు సూచనగా దేవునికి వ్యతిరేకంగా ఉంటూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కనుక దేవదూతలు మనకంటే ఒక అంతస్తు ఎక్కువగా ఉన్నారు. మానవునికి ఆత్మతో పాటు శరీరాన్ని ఆయన రెండింటిని కలిగించి సృష్టించాడు. కానీ దేవదూతలకు మాత్రము ఆత్మయే ఉంటుంది, శరీరము ఉండదు. అవి ఎల్లప్పుడూ కూడా ప్రభువును స్తుతిస్తూ ఉంటూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈరోజు నీవు నేను మనమందరం కూడా గుర్తించాలి, ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క దేవదూతను మనల్ని కాచి కాపాడడానికి, శోధనలో పడిపోకుండా ఉండడానికి, వ్యాధులు, ఇబ్బందులు, ఇక్కట్లు మనల్ని కృంగదీయకుండా ఉండడానికి సదా మనతో ప్రయాణించే ఈ దూతలను దేవుడు మనకు అందించాడు. కనుక మనం యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటవ వచనములో ఈ విధంగా వింటాం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటవ వచనం.
ఉజ్జియారాజు
ఉజ్జియారాజు గతించిన ఏడు,
నేను ప్రభు ఉన్నతమైన సింహాసనముపై
నేను ప్రభు ఉన్నతమైన సింహాసనపై ఆసీనుడై ఉండగా చూచితిని.
ఆసీనుడై ఉండగా చూచితిని. అతని అంగీ అంచులు
అతని అంగీ అంచులు దేవాలయమును నింపెను.
దేవాలయమును నింపెను.
చదువుమా.
అతనికి పై భాగమున జ్వలించుచున్న
అతనికి పై భాగమున జ్వలించుచున్న
సెరాఫీము దేవదూతలు
సెరాఫీము దేవదూతలు నిలిచి ఉండిరి.
నిలిచియుండిరి. వారిలో Praise the Lord.
Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ఎక్కడున్నారు దేవదూతలు? దేవుని సన్నిధానములో జ్వలిస్తున్నవంటి యొక్క కాంతిలో, దేవుని యొక్క మహిమలో ఆయనను ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఆ సింహాసనాసీనుడైనటువంటి ఆ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు ఈ దేవదూతలు. ప్రియా దేవుని బిడ్డలారా, అదే విధముగా మనం చదువుతాం కీర్తనల గ్రంథము. దయచేసి తీసుకొని కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము, కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఇరవైవ వచనం.
బలాఢ్యుడైన ప్రభువు
బలాఢ్యుడైన ప్రభుదూతలారా,
అతని ఆజ్ఞ పాటించి
అతని ఆజ్ఞలను పాటించి
అతని మాట వినువారులారా,
అతని మాట వినువారులారా,
మీరు అతని స్తుతింపుడు.
మీరు అతనిని స్తుతింపుడు. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
అదే విధముగా దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనం మనం చదువుదాం. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము అరవైవ వచనం.
ప్రభు దూతలారా, అతనిని స్తుతింపుడు.
ప్రభు దూతలారా, అతనిని స్తుతింపుడు.
అతనిని స్తుతించి సదా కీర్తి
అతనిని స్తుతించి సదా కీర్తింపుడు.
సదా కీర్తి.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
The work of the angels is to adore the Lord. దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి మహిమపరచడం, దేవుణ్ణి ఆయనను గానపరచడం ప్రియ దేవుని బిడలారా. కనుక దేవదూతలంటే దేవుని స్థానములో ఉండేవారు, దేవుని సన్నిధానములో ఉండేవారు. మరి అటువంటి దేవదూతలను ఈరోజు మనం గుర్తించాలి. తాను సృష్టించిన ప్రతి బిడ్డకు, ప్రతి మానవునికి, ప్రతి వ్యక్తికి దేవుడు ఒక్కొక్క దూతను ఒక్కొక్క కావలి సంరక్షకుడుగా ఇచ్చాడు. కనుక ఆ కావలి సంరక్షకుడు మనతో ఉన్నాడు అని గుర్తించుకోవాలంటే, ఇదిగో మనం విన్న ఆ దేవదూతలు దేవుని ఆజ్ఞను పాటిస్తూ, ఆ దేవదూతలు దేవుని మాటను వింటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. ఈరోజు నీవు దేవుని బిడ్డగా ఎవరి మాటలు వింటూ ఉన్నావు? సాతాను మాటలు వింటే గుడికి రావు. ఈ లోకపు మాటలు వింటే నీ జీవితము లోకానికి సంబంధించిందిగా ఉంటారు. అదే ప్రభుని వాక్కు వింటే, దేవుని మాటను ఆలకిస్తే నీవు ఆ ప్రేరణ పొందుకుని వస్తావు. కనుక దేవదూతలు ఆయన ఆజ్ఞను పాటిస్తున్నారు. ఈరోజు మనము దేవుని బిడ్డలుగా ఆజ్ఞలు పాటిస్తున్నామా? ఏంటి ఆ ఆజ్ఞలు? ఏంటి ఆ ఆజ్ఞలు? ఏంటి మాకు ఆ ఆజ్ఞలు? కుమార్, ఏంటి అవి? ఆజ్ఞలు అంటే ఏంటి? పదాజ్ఞలు. వీటిని పాటిస్తూ ఉన్నావా? వీటిని అనుసరిస్తూ ఉన్నావా? వీటికి నీవు వినయము విధేయత కలిగి జీవిస్తూ ఉన్నావా? ఈరోజు నిర్గమకాండము మనం చదువుకున్నాం, ఇరవై మూడవ అధ్యాయము. దయచేసి తీసుకోండి. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవయవ వచనం.
మీరు
మీరు బయలుదేరిపోవచ్చున్నప్పుడు అప్పుడు
త్రోవలో నిన్ను కాపాడుచు
త్రోవలో మిమ్ము కాపాడుచు
నేను సిద్ధపరచిన చోటికి
నేను సిద్ధపరిచిన చోటికి మిమ్ము చేర్చుటకు
నిన్ను చేర్చుటకు నా దూతను నీకు ముందుగా
నా దూతను మీకు ముందుగా పంపెదను.
పంపెదను.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు కావలి దూతల పండుగను కొనియాడుతుండగా మొట్టమొదటిగా గుర్తించాలి, నీవు నడిచే మార్గంలో, నీవు ప్రయాణించే ఆ బాటలో, నీవు జీవించే జీవితంలో నీకు ముందుగా దేవుడు కావలి దూతను పంపుతూ ఉన్నాడు. కనుక భయపడనక్కర్లేదు, వెదవనక్కర్లేదు, చింతించనక్కర్లేదు. ఎటువంటి అపాయాలు ఆటంకాలు కలుగుతాయని నీవు ఏ విధమైనటువంటి దిగులు పెట్టుకోక స్వేచ్ఛగా, ధైర్యంగా నీవు నమ్మకంగా ముందుకు కొనసాగు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి దేవుడు తీసుకుని వస్తూ ఉండగా కానా ప్రదేశానికి వారిని నడిపించే మార్గములో ఆ ఇశ్రాయేలు ప్రజలకు అంటున్నాడు, నా దూతను ముందుగా మీకు ముందుగా పంపుతాను, నా దూతను పంపుతాను మీకు ఒక మార్గదర్శకుడిగా, ఒక సంరక్షకుడిగా, ఒక కావలి దూతగా, మీకు ఏ విధమైన అపాయము కలగకుండా. కనుక ప్రతి ఒక్కరు గుర్తించాలి, మన ప్రయాణములోను, మన పనులలోను, మన జీవితములోను, మన నిద్రలోను, మన నడవడికలోను, మన అడుగు జాడలలోను, మన జీవితములోను మనకు ముందుగా నడిచేది మన కావలి దూత. ఆ సన్మనస్కుడు మనతో నడుస్తూ ఉన్నాడు. రెండవదిగా కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం.
ప్రభువు నిన్ను
ప్రభువు నిన్ను
తన దూతల ఆధీనమున ఉంచును.
తన దూతల ఆధీనమున ఉంచును,
నీవు ఎచ్చటికి వెళ్ళినా
నీవు ఎచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కాపాడుదురు.
వారు నిన్ను కాపాడుదురు.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
రెండవ అంశముగా, రెండవ నమ్మకముగా మనం గుర్తించాలి, దేవుడు తన దూతలను మన ఆధీనమున ఉంచుతాడంట, మనల్ని వారి యొక్క సంరక్షణలో పెడతాడంట. నిన్ను ఆయన ప్రియ దేవుని బిడ్డలారా ఎచ్చటికి వెళ్ళినను, ఏ మార్గములో నడుస్తూ ఉన్నను, నీవు ఏ ఏ ఆలోచన ధోరణితో ప్రయాణం చేస్తూ ఉన్నను, దేవుడు నిన్ను తన దూతల ఆధీనమున ఉంచును అని చెబుతూ ఉన్నాడు. కనుక నీవు ఒక్కడివి కాదు, నీకు తోడుగా నీ దూత ఉంది, నీవు దూత సంరక్షణలో ఉన్నావు. ఈరోజు మనం గుర్తించుకోవాలి. ఆదికాండం మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో ప్రభు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆదికాండం మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో మనం చూస్తున్నట్లయితే ప్రభు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ విధముగా దేవుడు తోట నుండి
ఈ విధముగా దేవుని తోట నుండి
మానవుని తరిమివేసెను.
మానవుని తరిమి వేసెను.
ఆయన ఏదెను తోటకు
ఆయన ఏదేను తోటకు తూర్పు దిక్కున దేవదూతలను
తూర్పు దిక్కున దేవదూతలను గుండ్రముగా తిరుగుచుండనిమ్ము.
గుండ్రముగా తిరుగుచా తిరుగాడుచు చేసెను. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటను ఆలకించి ఆయన ఆజ్ఞలు పాటించి ఆయనకు వినయం విధేయతగా ఉంటారు. మీరు దేవుని యొక్క సంరక్షణలో ఉంటారు. ఇక్కడ మనం వింటూ ఉన్నాం ఈ యొక్క వచనం ద్వారా ఆది తల్లిదండ్రులు దేవుణ్ణి తిరస్కరించారు, ఆయనకు వ్యతిరేకంగా నడుచుకున్నారు. ఆ దేవదూతలను వారిని ఆ యొక్క సంరక్షణలో ఉంచుతూ ఉన్నాడని కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనం చదువుతూ ఉన్నాం హెబ్రీయులకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం. హెబ్రీయులకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
అట్లైన దేవదూతలు ఎవరు?
ఆ అట్లైన దేవదూతలు ఎవరు?
వారందరూ దేవుణ్ణి సేవించుచు
వారందరూ దేవుని సేవించుచు
రక్షణను పొందనున్న
రక్షణము పొందనున్న
వారి సహాయార్థము సహాయార్థము
వారి సమాయార్థము సహాయార్థము
సహాయార్థము దేవునిచే పంపబడు
దేవునిచే పంపబడు వార్తలు కారా.
ఆత్మలు కారా?
Praise the Lord, praise the Lord.
Praise the Lord.
మూడవదిగా దేవుని యొక్క సహాయాన్ని అందించేవారు దేవదూతలు. దేవుని నుండి పంపబడిన వారు మన సేవ, మన యొక్క రక్షణ కోసం, మన యొక్క సేవ కోసం, లేకపోతే మన యొక్క కాపుదల కోసం పంపబడిన వారు దేవదూతలు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈరోజు దేవుని బిడ్డగా నీవు ఎవరి మాటలు వింటూ ఉన్నావు? దేవుని బిడ్డగా నీవు దేవుని మాటలు ఆలకిస్తే నీకు దే కావలి సన్మనస్కులు నీతో ఉంటారు. సీరియల్ చూస్తూ కూర్చొని పనులలో పనులను జీవిస్తూ గుడికి ఏం పోతాములే, ఏమి గుడికి పోతే ఏమొస్తుందిలే, ఇక్కడే మాట్లాడుకుంటే సినిమాకు పోతే కాలక్షేపణ చేస్తే వృధాగా తిరిగితే అటు ఇటు సెల్ ఫోన్ చూసుకుంటే చాలులే అనుకుంటున్నావు బిడ్డలారా. మీరు దేవుని యొక్క కావలి సన్మనస్కుల యొక్క రక్షణ, ఆ కాపుదలను కోల్పోతారు. ఎందుకంటే ఆజ్ఞలు పాటించు వానికి దేవుడు తన దూతలను ఎల్లప్పుడూ ఉంచుతాడు. కావలి సన్మనస్కులు మన యొక్క రక్షకులు, మన యొక్క కాపుదలను చూసేవారు. ఈరోజు చాలా మంది కూడా సీరియల్ చూసుకొని కూర్చొని ఉన్నారు. ఇళ్లలో స్త్రీలు టీవీకి అతుక్కొని పోయి ఉన్నారు, పెద్దలు సెల్ ఫోన్ చూసుకొని కాలక్షేపం చేస్తున్నారు యువతి యువకులు.
లేనిపోని వ్యవహారాలలో మాటలలో చిక్కుకొని ఉన్నారు పెద్దలు. ఎలా జీవిస్తుంది నాటి సంఘం ప్రియా దేవుని బిడ్డలారా? కనుక మెలకువతో నడవండి, జాగరూకతతో జీవించండి. వారు మనకు తోడుగా ఉన్నారని గుర్తు చేసుకోండి. కావలి సన్మనస్కులంటే వారు ఏదో మనల్ని బాధ పెట్టేవారు కాదు, మనల్ని ఎల్లప్పుడూ కూడా సురక్షితముగా ప్రభు మార్గములో నడిపించేవారు. కదలక మెదలక పడిపోనీయకుండా శోధం నుండి రక్షించేవారు, అపాయముల నుండి లేవనెత్తేవారు, వ్యాధి బాధల నుండి మిమ్మల్ని మనల్ని కాపాడేవారు ఈ కావలి దూతలు. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ కనులను తెరిచి దేవదూత నాకు ఉంది అని గుర్తించుకోండి. బైబిల్ గ్రంథములో ప్రతి గ్రంథములో మనం వింటాం, దాదాపు రెండు మూడు వందల సార్లు దూతల యొక్క ప్రస్తావనను తీసుకుని వచ్చారు. ఈ దూతలు మన కోసం ఉన్నారు, మనకు మనకు రక్షణ ఇవ్వడానికి వాళ్ళు వచ్చారు. కనుక లూసిఫర్ వలె వ్యతిరేకంగా నడమాకండి. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా నడుస్తారో పడిపోతారు, ఈ లోకంలో నశిస్తారు, ఈ లోకంలో కష్టాలు అనుభవిస్తారు. కానీ విధేయతగా జీవించినట్లయితే ఆ దేవదూతల వలె మనకు కూడా సంరక్షణ, కాపుదల, దేవుని యొక్క కృప వెన్నంటి ఉండి మనల్ని దీవిస్తారు. కనుక ఈ దివ్య బలి పూజలో భగవంతుని అడుగుదాం, మనలని, మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, ప్రతి ఒక్కరిని కూడా కావలి దూతలు సదా కాచి కాపాడమని ఎల్లప్పుడూ మనము కూడా వారి సంరక్షణలో ఉంచుకుని ప్రార్థన చేద్దాం. భగవంతుడు మనల్ని దీవించుగాక.